ప్రజెంట్ డిజిటల్ వరల్డ్ అనేది రోజు రోజుకి ఎంతలా చేంజ్ అవుతుందో మనందరం చూస్తూనే ఉన్నాం. అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినప్పటి నుంచి చాలా వరకు జాబ్స్ కూడా ఏఐ రీప్లేస్ చేస్తుంది. అండ్ మనం యూజువల్గా ఒక పనిని 10 అవర్స్లో చేయగలిగితే ఏఐ వల్ల ఆ పనిని కేవలం 2 అవర్స్లోనే చేయగలుగుతున్నాం. ఏఐ అనేది మన డిజిటల్ వరల్డ్లో ఇంతలా రెవల్యూషన్ని తీసుకొచ్చింది. ఈ ఏఐ ఇన్ఫర్మేషన్ అంతా స్టోర్ చేసేది డేటా సెంటర్స్లోనే కదా. అండ్ మన కంట్రీకి సంబంధించిన డేటా మన కంట్రీలోనే ఉండాలని గవర్నమెంట్ డేటా సెంటర్ సెక్టార్ ని చాలా బూస్ట్ చేస్తుంది. ప్రజెంట్ మన కంట్రీలో ఉన్న డేటా సెంటర్ కెపాసిటీ వచ్చేసి 1263 మెగావాట్ గా ఉంది. దీన్ని 2030 వరకు 4500 మెగావాట్ కి రీచ్ అవ్వాలని టార్గెట్ గా పెట్టుకున్నారు. కాబట్టి డేటా సెంటర్ కి సంబంధించిన స్టాక్స్ నెక్స్ట్ 5 ఇయర్స్ లో మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఇచ్చే ఛాన్సెస్ కనబడుతున్నాయి. కాబట్టి డేటా సెంటర్ కి చెందిన 5 బెస్ట్ స్టాక్స్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ గైస్, ఈ వీడియో చేయడానికి నేను చాలా రీసెర్చ్ చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. కాబట్టి ఈ వీడియో మీకు వాల్యూని క్రియేట్ చేసినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ స్టాక్ వచ్చేసి అనంతరాజ్ లిమిటెడ్. ఈ కంపెనీ మెయిన్ బిజినెస్ వచ్చేసి రియల్ ఎస్టేట్. కానీ వీళ్ళు రీసెంట్ గా కొన్ని ఇయర్స్ నుంచి డేటా సెంటర్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. ప్రజెంట్ వీళ్ళ దగ్గర 6 మెగావాట్ డేటా సెంటర్ కెపాసిటీ అనేది ఉంది. అండ్ 22 మెగావాట్ కెపాసిటీ అనేది ప్రజెంట్ డెవలపింగ్ స్టేజ్ లో ఉంది. వీళ్ళు అప్కమింగ్ 5 ఇయర్స్ లో వీళ్ళ డేటా సెంటర్ కెపాసిటీని 307 మెగావాట్ కి పెంచాలని టార్గెట్ గా పెట్టుకున్నారు. ఒకవేళ అదే జరిగితే స్టాక్ మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ని ప్రొవైడ్ చేయగలదు. ఈ కంపెనీ మార్కెట్ క్యాప్ ని బట్టి ఇది మిడ్ క్యాప్ కంపెనీగా తెలుస్తుంది. ఈ స్టాక్ ప్రజెంట్ 42 ప్రైస్ టు ఎర్నింగ్స్ లో ట్రేడ్ అవుతుంది. ఈ కంపెనీ ROCE 11% and ROE 10% గా ఉన్నాయి. అండ్ డెప్ట్ టు ఈక్విటీ 0.12 గా ఉంది. అండ్ ఈ stock present all time high నుంచి ఏకంగా 40% డిస్కౌంట్ లో దొరుకుతుంది. ఈ కంపెనీ ఫైనాన్షియల్స్ చూసుకున్నట్లయితే సేల్స్ ఇంకా net profits every year grow అవుతున్నాయి. అండ్ ఈ కంపెనీ రిజర్వ్స్ పెంచుకుంటుంది అండ్ బారోయింగ్స్ కన్సిస్టెంట్ గా తగ్గించుకుంటుంది. అండ్ ఈ కంపెనీ ఓవరాల్ గా పాజిటివ్ క్యాష్ ఫ్లోస్ ని మెయింటైన్ చేస్తుంది. Number 2, Netweb Technologies Limited. ఈ company high end computing solutions provide చేసే కంపెనీస్ లో వన్ ఆఫ్ the leading కంపెనీగా ఉంది. ప్రజెంట్ ఈ కంపెనీ దగ్గర 500 కన్నా ఎక్కువగా సూపర్ కంప్యూటింగ్ సిస్టమ్స్, 50 కన్నా ఎక్కువగా ప్రైవేట్ క్లౌడ్ ఇంకా HCI installations and 450 GB per second HPC solutions storage ని కలిగి ఉంది. ఈ కంపెనీ యొక్క మార్కెట్ క్యాప్ ని బట్టి ఇది మిడ్ క్యాప్ కంపెనీగా తెలుస్తుంది. ప్రజెంట్ ఈ స్టాక్ 95 ప్రైస్ టు ఎర్నింగ్స్ లో ట్రేడ్ అవుతుంది. దీన్ని బట్టి వాల్యుయేషన్స్ ఎక్స్పెన్సివ్ గానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ కంపెనీ ROCE 32% and ROE 24% గా ఉన్నాయి. అండ్ డెప్ట్ టు ఈక్విటీ 0గా ఉంది. ఈ stock present all time high నుంచి ఏకంగా 37% డిస్కౌంట్ లో ట్రేడ్ అవుతుంది. ఈ కంపెనీ ఫైనాన్షియల్స్ చూసుకున్నట్లయితే సేల్స్ ఇంకా నెట్ ప్రాఫిట్స్ ఎవ్రీ ఇయర్ కూడా ర్యాపిడ్ గా గ్రో అవుతున్నాయి. నెంబర్స్ స్ట్రాంగ్ ఉన్నాయి కాబట్టి ఎక్స్పెన్సివ్ లో ట్రేడ్ అవుతుంది. ఈ కంపెనీ రిజర్వ్స్ ఎవ్రీ ఇయర్ పెంచుకుంటుంది అండ్ బారోయింగ్స్ ఎవ్రీ ఇయర్ తగ్గించుకుంటుంది. అండ్ ఈ కంపెనీ ఓవరాల్ గా పాజిటివ్ క్యాష్ ఫ్లోస్ ని మెయింటైన్ చేస్తుంది. Number 3, Orient Pro Solutions Limited. ఈ company smart mobility, hybrid cloud services, smart city initiatives ఇంకా డేటా సెంటర్ సొల్యూషన్స్ ని ప్రొవైడ్ చేస్తుంది. ఈ కంపెనీ మార్కెట్ క్యాప్ ని బట్టి ఇది మిడ్ క్యాప్ కంపెనీగా తెలుస్తుంది. ప్రజెంట్ ఈ స్టాక్ 39 ప్రైస్ టు ఎర్నింగ్స్ లో ట్రేడ్ అవుతుంది. అండ్ ఈ కంపెనీ ROCE 18% and ROE 15% గా ఉన్నాయి. అండ్ డెప్ట్ టు ఈక్విటీ జీరోగా ఉంది. అండ్ ఫినాన్షియల్స్ చూసుకున్నట్లయితే ఈ కంపెనీ సేల్స్ ఇంకా నెట్ ప్రాఫిట్స్ కూడా ఎవ్రీ ఇయర్ గ్రో అవుతున్నాయి. అండ్ ఈ కంపెనీ రిజర్వ్స్ ఎవ్రీ ఇయర్ కూడా పెంచుకుంటుంది అండ్ బారోయింగ్స్ అనేవి ఎవ్రీ ఇయర్ తగ్గించుకుంటుంది. అండ్ ఈ కంపెనీ ఎవ్రీ సింగిల్ ఇయర్ కూడా పాజిటివ్ క్యాష్ ఫ్లోస్ మెయింటైన్ చేస్తుంది. అండ్ ప్రజెంట్ ఈ స్టాక్ ఆల్ టైమ్ హై నుంచి 30% డిస్కౌంట్ లో ట్రేడ్ అవుతుంది. Number 4, Orient Technologies Limited. ఈ company various data center solutions like servers, storage, networking components, collaboration tools ఇంకా సెక్యూరిటీ వంటి సొల్యూషన్స్ ని ప్రొవైడ్ చేస్తుంది. అంతేకాకుండా IT enabled services, cloud ఇంకా డేటా మేనేజ్మెంట్ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఈ కంపెనీ మార్కెట్ క్యాప్ ని బట్టి ఇది స్మాల్ క్యాప్ కంపెనీగా తెలుస్తుంది. ప్రజెంట్ ఈ స్టాక్ 26 ప్రైస్ టు ఎర్నింగ్స్ లో ట్రేడ్ అవుతుంది. ఈ కంపెనీ ROCE 26% and ROE 20% గా ఉన్నాయి. అండ్ డెప్ట్ టు ఈక్విటీ జీరోగా ఉంది. అండ్ ప్రజెంట్ ఈ స్టాక్ ఆల్ టైమ్ హై నుంచి ఏకంగా 51% డిస్కౌంట్ లో ట్రేడ్ అవుతుంది. ఈ కంపెనీ ఫినాన్షియల్స్ చూసుకున్నట్లయితే సేల్స్ ఇంకా నెట్ ప్రాఫిట్స్ కూడా ఎవ్రీ ఇయర్ గ్రో అవుతున్నాయి. అండ్ ఈ కంపెనీ రిజర్వ్స్ ఎవ్రీ ఇయర్ పెంచుకుంటుంది అండ్ బారోయింగ్స్ ఎవ్రీ ఇయర్ తగ్గించుకుంటుంది. అండ్ ఈ కంపెనీ ఓవరాల్ గా పాజిటివ్ క్యాష్ ఫ్లోస్ మెయింటైన్ చేస్తుంది. Number 5, Black Box Limited. ఈ company IT infrastructure, speciality networking, edge IT, data center ఇంకా సైబర్ సెక్యూరిటీ వంటి సొల్యూషన్స్ ని ప్రొవైడ్ చేస్తుంది. ఈ కంపెనీ మార్కెట్ క్యాప్ ని బట్టి ఇది మిడ్ క్యాప్ కంపెనీగా తెలుస్తుంది. ప్రజెంట్ ఈ స్టాక్ 31 ప్రైస్ టు ఎర్నింగ్స్ లో ట్రేడ్ అవుతుంది. అండ్ ఈ కంపెనీ ROCE 29% and ROE 43% గా ఉన్నాయి. అండ్ ఈ stock present all time high నుంచి 30% డిస్కౌంట్ లో దొరుకుతుంది. ఈ కంపెనీ ఫినాన్షియల్స్ చూసుకున్నట్లయితే సేల్స్ ఇంకా net profits every year grow అవుతున్నాయి. ఈ ఫైవ్ స్టాక్స్ కూడా స్ట్రాంగ్ ఫండమెంటల్స్ కలిగి ఉండి మంచి వాల్యుయేషన్స్ లో ట్రేడ్ అవుతున్నాయి. ఇది గైస్ మన వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే నెక్స్ట్ ఏ టాపిక్ పైన వీడియో చేయాలనేది కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.